లోకంలో అధర్మం విస్తరించినప్పుడు భూదేవి తల్లే దేవతల దగ్గర సహాయం కోరింది. భయంకరుడైన హిరణ్యకశిపుడు మహాతపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి అమోఘ వరప్రాప్తి పొందాడు. ఆ వరంతో అతడు గర్విఘ్నుడై విశ్వంలో తానే సర్వాధికుడినని ప్రకటించాడు. అయితే అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం నారాయణ భక్తిలో లీనమయ్యాడు. కుమారుని భక్తి తట్టుకోలేని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని ఎన్నో విధాలుగా శిక్షించాడు. నారాయణుని కృపలో ప్రహ్లాదుడు రక్షింపబడ్డాడు. చివరికి ఎక్కడ ఉన్నాడో నీ నారాయణుడు, నా ఈ స్తంభంలో ఉన్నాడా అని గర్జించాడు హిరణ్యకశిపుడు. ఆ గడియలోనే స్తంభం చీలి ఆకాశం కంపించే గర్జన వినిపించింది. మానవ శరీరముతో సింహముఖముతో అద్భుతమైన మహావతార్ నరసింహుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ తరువాత భీకర సంగ్రామం జరిగింది. ధర్మం అధర్మం మధ్య అంతిమ పోరాటం. సాయంత్రం వేళ గడపపై నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి తన గోళ్లతో చీల్చాడు. ప్రహ్లాదుడి వినయముతో మహావతార్ నరసింహుడు శాంతస్వరూపమై నిలిచాడు. ధర్మాన్ని రక్షించడానికి, భక్తుడిని నిలబెట్టడానికి ఆ మహావతార్ నరసింహుడు అవతరించాడు. ధర్మం ఎప్పటికీ జయిస్తుంది. ఇలాంటి మరెన్నో స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.